రెండవ తరగతి చిన్నారిపై అసభ్యంగా ప్రవర్తించిన తొమ్మిదవ తరగతి విద్యార్థి. చిన్నారితో వికృత చేష్టలకు పాల్పడ్డ విద్యార్థి. పాఠశాలకు చేరుకున్న చిన్నారి తల్లిదండ్రులు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామంటున్న పోలీసులు.
న్యాయం చేయాలి లిటిల్ ఫ్లవర్ స్టూడెంట్స్ కు సస్పెండ్ చేయాలి ప్రిన్సిపల్ వెంటనే. సస్పెండ్ చేయాలి ప్రిన్సిపల్ వెంటనే. తొలగించాలి ఫాదర్ను వెంటనే. తొలగించాలి ఫాదర్ను వెంటనే. తొలగించాలి ఫాదర్ను వెంటనే. న్యాయం చేయాలి లిటిల్ ఫ్లవర్ స్టూడెంట్స్ కు. న్యాయం చేయాలి లిటిల్ ఫ్లవర్ స్టూడెంట్స్ కు.
సిగ్గు సిగ్గు విద్యార్థులపై లైంగిక వేధింపులు జరుగుతున్న మేనేజ్మెంట్ పట్టించుకోకపోవడం. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. ఖబర్దార్ లిటిల్ ఫ్లవర్ మేనేజ్మెంట్, ఖబర్దార్ లిటిల్ ఫ్లవర్ మేనేజ్మెంట్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
క్లాస్ నుంచి ఇదే స్కూల్ చదువుతున్నారు. నైన్త్ క్లాస్ వరకు వచ్చింది. యాజమాన్యం ఏం నేర్పింది వాళ్ళకు క్రమశిక్షణ ఒకటి చెప్పండి. వాళ్ళ క్రమశిక్షణ ఏం నేర్పింది? పిల్లలు నైన్త్ క్లాస్కి వచ్చిందంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడ చదివిండ్రు. ఏదో క్రమశిక్షణ నేర్పింది చెప్పాలి. ఇదేనా క్రమశిక్షణ? స్కూల్ క్రమశిక్షణ ఇదేనా? పద్ధతి ఇదేనా? లక్షల లక్షలు ఫీజు కట్టుకొని మీరు ఏం నేర్పినట్టు స్కూల్లో లోపల? ఆ పిల్లలకి ఏం క్రమశిక్షణ నేర్పిండ్రు? ఆడపిల్లలనే తేడా లేదు, మగ పిల్లలనే తేడా లేదు. క్రమశిక్షణ నేర్పేయండి వాళ్ళు ఏం నేర్పిన చెప్పాలి. యాజమాన్యం ఏం చేస్తుంది? క్లాస్ టీచర్ ఏం చేస్తుంది? అది తెలియాలి కదా. ఇప్పుడు మన ప్రిన్సిపాల్ పట్టించుకోవాలి కదా. చిన్న పిల్లలు ఎంత పిల్లలు అంటే వాళ్ళు ఏం తెలుస్తారు వాళ్ళకి? అసలు తిరగడం కూడా సరిగా రాదండి వాళ్ళకు. ఆ పిల్లలు పట్టుకొని ఏంటి ఫస్ట్ క్లాస్ నుంచి స్కూల్లో చదివిన అబ్బాయికి ఎంత క్రమశిక్షణ ఉండాలి? లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదివిన వాడే ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి స్టార్ట్ ఇక్కడ ఇప్పుడు నైన్త్ వరకు వచ్చింది వాడే. వానికి ఎంత క్రమశిక్షణ నేర్పి మీరు చెప్పాలి యాజమాన్యం. అదే కదా. ఇప్పుడు మాకు ఆ బాబు క్రమశిక్షణ మీకు చక్కగా ఉంటే ఇంకో అమ్మాయికి జరగదండి ఇట్లా. ఎంతమంది అని కాయం చేస్తారు. ఇప్పుడు మేము మహావాడ ఊరికి వచ్చినాం, ఇప్పుడు మాకు తెలియదు ఏంటంటే పద్ధతి అనేది. యాజమాన్యం ఇదేనా నేర్పించింది పిల్లలకి? మళ్ళీ ప్రతి ఒక్క టీచర్లు ఉంటారు. టీచర్లు ఏం చేస్తారు? మాకేం చెప్పేది ఏం లేదా? మళ్ళీ నెలకు మీటింగ్ పెడతారు. ఏం మీటింగ్ పెట్టిరండి? పిల్లల క్రమశిక్షణ నేర్పండి మీటింగ్ ఎందుకు మీరు? చదువు ఒక్కటేనా మీరు నేర్పించింది? లక్షల ఫీజు తీసుకుంటున్నారు. అన్ని విషయాలలో బాధ్యత తీసుకోవాలి కదా. తీసుకోవాలా వద్దా? ఇదేంటి మరి? ప్రిన్సిపల్ గారిని బయటికి రమ్మంటే స్కూల్లో తీయండి అడుగుతాము.
విద్యాశాఖ మంత్రి వెంటనే, విద్యాశాఖ మంత్రి వెంటనే, విద్యాశాఖ